నిర్మల్ జిల్లా బాసర శ్రీ జ్ఞాన సరస్వతి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమాలలో భాగంగా ఉదయం అమ్మవారికి మహాభిషేకం నిర్వహించారు. అభిషేకం వేద పండితులు, అర్చకులు ఘనంగా నిర్వహించారు. అనంతరం అమ్మవారిని శైలపుతి అలంకారంలో అలంకరించారు. తదనంతరం హారతి తీర్థ ప్రసాదాలు భక్తులకు అందజేసి శ్రీ జ్ఞాన సరస్వతి మహాలక్ష్మి మహాకాళి అమ్మవార్ల దర్శనానికి భక్తులకు అనుమతించారు. శ్రీ జ్ఞాన సరస్వతి మాత ఈ రోజు శైలపుత్రి అలంకారంలో దర్శనమిస్తున్నారు. మహానవరాత్రి ఉత్సవాలు ఈ రోజు నుండి 12వ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరుగుతాయని, భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశామని ఆలయ కార్యనిర్వహణాధికారి విజయ రామారావు తెలియజేశారు.
రండి రండి, ముందు చూసాలి, అమ్మాని చూసుకుంటా నడవాల ముందుకు.
దక్షిణాయనే శరదృతౌ అశ్వయుజమాసే శుక్లపక్షే ప్రతిపదాయాం బృహస్పతివాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గ్రహణ విశేష విశిష్టాయాం శుభతిథౌ. అందరూ మమ అనుకోవాలండి. మీ గోత్రము, మీ పేరు. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువాయ నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, దోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరే నమః, శ్రీకృష్ణ పరమాత్మనే నమః. శుభాభ్యా.
నమః. శ్రీ జ్ఞానసరస్వతి దేవస్థానం బాసర నందు దేవి శరన్నవరాత్రులు ఈ రోజు నుండి ప్రారంభమయ్యాయి. వీటి కోసం మేము అన్నీ సిద్ధం చేశాం. ఎలాంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మహాభిషేకంతో కార్యక్రమం ప్రారంభమైంది. ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఇప్పుడే అభిషేకమైంది. ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు ఇప్పుడే అందజేశాం. కాకుండా మనకు ముఖ్యంగా 9వ తేదీ రోజున మనకు 2 గంటల నుంచి అక్షరాభ్యాసాలు ప్రారంభమవుతాయి. 2 గంటల నుంచి అక్షరాభ్యాసాలు ప్రారంభమై నెక్స్ట్ డే 6 గంటల వరకు కూడా అక్షరాభ్యాసాలు జరుగుతాయి. కాబట్టి ఎవరు కూడా వాటి కోసం అంటే తొందరగా రావాలని ఇబ్బంది పడకుండా మా దగ్గర నిజామాబాద్లో కానీ నిర్మల్లో కానీ హాల్ట్ చేసి ఉదయం వచ్చినప్పటికీ కూడా ఎలాంటి తర్వాత VIP పాసులు కూడా రద్దు చేయడం జరిగింది. కేవలం ఆన్లైన్లో టికెట్ తీసుకున్న వారికి ప్రత్యేక క్యూ లైన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అది కాకుండా మీరు చూసినట్లయితే 150 రూపాయల అక్షరాభ్యాసానికి వెళ్ళే దారిని కూడా మార్చడం జరిగింది. ఆ క్యూ లైన్లోనే అక్కడ బాత్రూమ్స్ కూడా అక్కడే ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది జరగదండి. ఇది కాకుండా పాలు, మనకు వాటర్ ఇవి కూడా సప్లై చేస్తున్నాం. పాలు మేము దేవాలయం తరఫున ఇచ్చడే కాకుండా విజయ డైరీ వాళ్ళకు కూడా పర్మిషన్ ఇచ్చాం. వాళ్ళు కూడా అక్కడ పెట్టుకొని వాళ్ళు సేల్ చేసుకోవచ్చు. మజ్జిగ కానీ పాలు కానీ ఇవి కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
నమః. శ్రీమాత్రే నమః. చదువుల తల్లి కొలువైన బాసర క్షేత్రంలో ఈ రోజు నుండి శారదీయ శరన్నవరాత్రి ఉత్సవములు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. దసరా రోజులు అంటేనే విశేషమైన రోజులు. ఈ రోజు అమ్మవారికి మొదటి రోజు కాబట్టి శైలపుత్రి రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. ఈ రోజు కనుక అమ్మవారికి నియమనిష్టలతో పూజ చేసి అమ్మవారిని ఆరాధించినట్టయితే సంపూర్ణ ఆశీస్సులు కలుగుతాయి. ఈ ఉత్సవాలు అశ్విన శుద్ధ ప్రతిపద నుండి దశమి పర్యంతము ఈ యొక్క ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉత్సవాల రోజుల్లో అమ్మవారు దర్శించుకున్నట్లయితే ఇంకా అక్షరాభ్యాసం కోసం వచ్చినట్టయితే కూడా అమ్మవారికి సంపూర్ణ ఆశీస్సులు కలుగుతాయి. ఈ ఉత్సవ దినాల్లో అమ్మవారికి నియమనిష్టలతో జప అనుష్ఠానం చేసి అమ్మవారిని ఆరాధించినట్టయితే అమ్మవారికి కృపా కటాక్షాలు కలుగుతాయి. ఈ ఉత్సవంలో కనుక ఆ విశేషమైన పూజలు ఆలయం లోపల జరుగుతుంది. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారు దర్శించుకుని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటున్నాను.